హాయ్, హలో, నమస్తే, welcome to DSP news. Amalapuram Konaseema care hospital అధినేత కారెం రవితేజకు పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. అధిక సంఖ్యలో యువత పాల్గొని కేకులు కట్ చేసి బాణాసంచా కాల్పులతో అంగరంగ వైభవంగా శుభాకాంక్షలు తెలిపారు. అమలాపురం నల్లవంతెన కలెక్టర్ కార్యాలయం వెనుక కోనసీమ కేర్ హాస్పిటల్ ప్రాంగణంలో పుట్టినరోజు వేడుకలు నిర్వహించి అభిమానులు, బంధువులు, నాయకులు అధిక సంఖ్యలో పాల్గొని శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో అభిమానులు మాట్లాడుతూ అనేక మందికి సేవలు చేస్తూ పేదలను ఆదుకుంటూ ముఖ్యంగా కరోనా సమయంలో ఎంతో మందిని ఆదుకుని రోగులను బ్రతికించిన ఘనత డాక్టర్ రవితేజకు దక్కుతుందని కొనియాడారు.
వీడియో రావాలి నీట్గా. పెద్ద బుక్, పెద్ద బుక్. తమ్ముడు.
ఏమవ్వాలి మీకు? ఏమవ్వాలి కుర్రోళ్ళకి? మరి ఏమన్నా ఇప్పుడు అందుకున్నారు సార్, మరి బంగారు రత్న.
అలా తమ్ముడు, అలా దగ్గరకు.
నా దొబ్బింది.
వాళ్ళు ఫోన్.
డాక్టర్ గారు ఇలా చూడండి.
ఒకసారి వచ్చి
ఇలా చూడండి.
ఆయనకి ఒకసారి నువ్వు కూడా వచ్చి.
కొంచెం పైకి, కొంచెం పైకి.
అందరికీ నమస్కారం అండి. నేను మీ డాక్టర్ కారెం రవితేజ, MD general medicine, Konaseema care hospital. అలాగే మా నాన్నగారు కారెం శివాజీ గారు, మాజీ ఎస్ఎస్సి కమిషన్ చైర్మన్ గారు. ఆయన స్ఫూర్తితో ఈరోజు అమలాపురం ఉన్న ఒక 50 పడకల సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ తీర్చిదిద్ది కోనసీమ కేర్ హాస్పిటల్ ఎంతో మంది పేద ప్రజలకి అలాగే మధ్యతరగతి వాళ్ళకు కూడా కార్పొరేట్ వైద్యం అందించడం జరుగుతుంది. అలాగే ఈరోజు నా పుట్టినరోజు వేడుకల్లో అందరూ కూడా చాలా ఉత్సాహంగా అలాగే ఆహ్లాదంగా నా వేడుక జరిపినందుకు మన అప్పన్నపేట యూత్, అలాగే కామన్ గారు, సిరిపల్లి, అలాగే మన సీతారాంపురం, ఇంకా ఉన్న అందరూ కూడా పెద్దలందరూ కూడా వచ్చి అయిన వెళ్ళి, అలాగే మన వీర్రాజు గారు అందరూ కూడా అందరూ పేరు పేరు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ రోజున తొందరలోనే ఒక మెగా మెడికల్ క్యాంపు అన్ని ఏ ఏరియా కావాల్సి ఆ ఏరియా జనాలు మన హాస్పిటల్కి వచ్చి అందరూ ఏదైతే రిక్వెస్ట్ చేస్తారో ఆ ఏరియా ప్రాబ్లం బట్టి మనం సరైన ఫ్రీ మెడిసిన్ అలాగే ఫ్రీ టెస్టులు చేయించి ఆ ఊర్లో మెడికల్ క్యాంప్ సరిగ్గా పెట్టి వాళ్ళకి సరైన వైద్యం అందించాలని చెప్పి అలాగే అందరూ కూడా తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తూ thank you, thank you very much.
కూడా వైద్యో నరహరి అన్నారు. అంటే వైద్యుణ్ణి భగవంతుడితో సమానంగా కొలిచారు. ఇప్పుడు కోనసీమ కేర్ హాస్పిటల్ అధినేత కారెం రవితేజ గారు ఎంతో మంది ప్రాణాలు కాపాడుతూ కరోనా టైంలో కూడా ప్రాణాలు తెగించి ఎంతో మందిని ఆయన కాపాడారు. అటువంటి బిడ్డ ఈ రోజున జన్మదిన శుభాకాంక్షలు అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున గ్రామ గ్రామాన్న ఎంత అట్టహాసంగా చేసుకుంటున్నారంటే వైద్యం అనేది ఎంత బాగా అందిస్తున్నారో మీ అందరికీ అర్థమవుతుంది. ప్రతి సమస్యకి ఇక్కడ పరిష్కారం జరుగుతుంది, ప్రతి రోగానికి సమస్య దొరుకుతుంది, మీకు రెమెడీ దొరుకుతుంది. అలాగే ఏదైతే సీరియస్ కేసులు కూడా ఉన్నాయో చాలా మంది ఇక్కడి నుంచి ఒక్కొక్క కేసు కోసం కూడా హైదరాబాద్ వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చింది. ఇక్కడ ఎండోస్కోపీ కానించి, కొలనోస్కోపీ కానించి మొత్తం అన్ని టెస్టులు కూడా ఇక్కడే చేసేలాగా ఈ హాస్పిటల్ని ఎస్టాబ్లిష్ చేశారు. ప్రతి ఒక్కరు కూడా దీన్ని సద్వినియోగం చేసుకుని కోనసీమ ప్రజలందరూ కూడా ఇక్కడి నుంచే కాదు మిగతా జిల్లాల నుంచి కూడా చాలా మంది పేషెంట్లు వస్తున్నారు. అందరూ కూడా సద్వినియోగం చేసుకుని అందరూ ఆరోగ్యంగా ఉండాలి. ఆరోగ్యంగా ఉంటేనే అది మనం అందరం కూడా రాణించగలం సంగతి మీరు గుర్తుంచుకోవాలి.
నా పేరు సంతోష్ ఫణి అండి. మాది అమలాపురం. నేను ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీని. సార్ మాకు ఎన్నో సంవత్సరాలుగా ఈ చుట్టుపక్కల ఎవరికి ఎటువంటి కష్టం వచ్చినా ఏం వచ్చినా సరే ముందుగా అందరూ ఫోన్ చేసేది సార్కే. కోవిడ్ టైంలో కూడా చాలా చాలా సపోర్ట్ గా ఉన్నారు. ఈరోజు మన కారెం రవితేజ గారు, కోనసీమ కేర్ హాస్పిటల్స్ ఎండి సార్ బర్త్డే సందర్భంగా బొకేస్ అలాంటివి కాకుండా ఈసారి కొంచెం కొత్తగా పెన్స్ అండ్ బుక్స్ ఇవ్వడం జరిగింది. సార్ ఇలాగే ఎన్నో సంవత్సరాలు హ్యాపీగా బర్త్డే చేసుకుని ఈ హాస్పిటల్ ఇంకా డెవలప్ అయ్యి సార్ ఇంకా గ్రేట్ స్టేజ్కి వెళ్ళాలని చెప్పి మేము అందరం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Happy birthday sir.